హాయ్ అండి, బియ్యంతో రవ్వ చేసి ఉప్మా చేస్తున్నానండి. ఉల్లగడ్డ వేసి ఎలా చేయాలనో చూపించేస్తాను. 3 గంటలు నానబెట్టుకోవాలండి. మసూర బియ్యం తీసుకున్నాను. మసూర బియ్యం కానీ ఏమైనా వేసుకోవచ్చు, ఆఖరికి నూకలైనా వేసుకోవచ్చు. రేషన్ బియ్యం అయితే అంతగా బాగుండవండి. 3 గంటలు నానబెట్టి నీళ్లు లేకుండా వడేసి బాగా ఎండేసుకున్నాను. కొద్ది కొద్దిగా రవ్వ మాదిరిగా మిక్సీ కొట్టుకుందామండి. కొద్ది కొద్దిగా వేసి మిక్సీకి కొట్టుకొని జల్లి పోసుకుందామండి. పిండి మెత్తంది ఉండేది పక్క తీసేద్దాము, రవ్వ మాదిరి ఉండేది ఉండించుకుందాం. చూడండి, ఈ విధంగా మిక్సీకి అంతా రవ్వ కొట్టుకున్నాను. జల్లి పోసి మెత్తంది తీసేసినాను. ఒక ఉల్లగడ్డ ఇటు ముక్కలు చేసుకున్నాను. ఏగేసిందండి. చూడండి ఏగింది. ఇంకా పక్కకు తీసేసుకుందాం దీన్ని. ఈ మాత్రం ఏగితే చాలు. నెయ్యిలో బాగా ఏగితే బాగుంటుందండి రవ్వ. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నానండి. కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ ఉంటుంది. ఇందులోకి జీడిపప్పు వేసుకుంటున్నానండి. సన్న మంటన ఏగనిద్దాము. ఏగాయి చూడండి. ఇందులోకి రవ్వ వేసేస్తాను. సన్న మంటగానే ఏగాలి, అది రవ్వ పచ్చివాసన లేకుండా, అప్పుడు బాగా టేస్ట్ వస్తుంది. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. బియ్యం రవ్వతో ఎలా చేసుకున్నా బాగుంటుందండి.
ఒక 2 నిమిషాలు ఏగనిద్దాము. తగినంత ఆయిల్ వేసుకున్నానండి. కొద్దిగా పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, దానికి సరిపడమైన కారం, పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఒక ఉల్లిపాయ వేసినాను. సన్న మిరపకాయలు కోసి వేసుకున్నానండి. కరివేపాకు, ఇవి కొద్దిగా ఏగనిద్దాం. ఇవి మాత్రం ఉల్లిపాయ ముక్కలు వేగితే చాలండి. ఇప్పుడు టమోటా ముక్కలు వేసుకుందాం. ఇవి మెత్తగా మగ్గనిద్దాం. ఇవి మాత్రం వేగితే చాలండి. ఇప్పుడు ఉల్లగడ్డ వేసేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, బాగా మగ్గనిద్దామండి. ఇవి ఇందులోకి మగ్గిపోవాలా. చూడండి, బాగా మగ్గింది. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ రవ్వ అండి, 2 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. ఇవి పాత బియ్యమే అండి, కొత్త బియ్యం అయితే కొద్దిగా తగ్గించేసుకోవాలా. బాగా మరగనిద్దాము, ఉడకనిద్దాం బాగా. చూడండి, ఆ మాత్రం మరగనియాల. ఇప్పుడు రవ్వనేసేయాల. ఈ బియ్యం రవ్వతో చాలా బాగుంటుందండి చేసుకుంటే, సింపుల్గా అయిపోతుంది. ఒకసారి కొట్టి మిక్సీకి కొట్టేసుకుని రవ్వ అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, బయటైనా పెట్టుకోవచ్చు అండి. ఏమంటే ముక్కు వాసన వచ్చేదని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. అప్పుడప్పుడు చేసుకొని తినచ్చు.
చూడండి, మగ్గనిద్దాము రెండుసేపు మగ్గాలండి సిమ్ములో పెట్టుకొని. చూడండి, పలికిచ్చేసింది, రెడీ అయిపోయిందండి. స్టవ్ కట్ చేసేసుకుందాము. చూడండి, బియ్యం రవ్వ ఆలు జీడిపప్పుతో ఉప్మా చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి. బాయ్ అండి.